సువార్త ఏడవ అధ్యాయము ఆయన తన మాటలన్నీయు ప్రజలకు సంపూర్తిగా వినిపించిన తరువాత కపెర్ణ హోములోనికి వచ్చెను ఒక శతాధిపతికి ప్రియుడైన దాసుడొకడు రోగి అయి చావ సిద్ధమైయుండెను శతాధిపతి యేసుని గూర్చి విని ఆయన వచ్చి తన దాసుని స్వస్థపరచవలనని ఆయనను వేడుకునుటకు యూదుల పెద్దలను ఆయన ఎద్దకు పంపెను వారు యేసునొద్దకు వచ్చి నీ వలన ఈ మేలు పొందుటకు అతడు యోగ్యుడు అతడు మన జనులను ప్రేమించి మనకి సమాజ మందిరము తానే కట్టించనని ఆయనతో చెప్పి మిక్కిలి బతిమాలు కొనిరి కావున యేసు వారితో కూడా వెళ్ళను ఆయన ఆ ఇంటి దగ్గరకు వచ్చినప్పుడు శతాధిపతి తన స్నేహితులను చూచి మీరు ఆయన ఎద్దుకు వెళ్ళి ప్రభువా శ్రమపుచ్చుకొనవద్దు నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రులను కాను అందుచేత నీ అద్దకు వచ్చుటకు పాత్రుడినని నేను ఎంచుకొనలేదు అయితే మాట మాత్రము సెలవిమ్ము అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును నేను సహా అధికారమునకు లోబడిన వాడును నా చేతి క్రిందను సైనికులు ఉన్నారు నేనొకని పొమ్మంటే పోవును ఒకని రమ్మంటే వచ్చును నా దాసుని చేయుమంటే ఇది చేయునని నేను చెప్పినట్టు ఆయనతో చెప్పుడని వారిని పంపెను యేసు ఈ మాటలు విని అతని గూచి ఆశ్చర్యపడి తన వెంట వచ్చుచున్న జన సమూహము వైపు తిరిగి ఇస్రాయేలీలోనైనను ఇంత గొప్ప విశ్వాసము నేను చూడలేదని మీతో చెప్పుచున్నానెను పంపబడిన వారు ఇంటికి తిరిగి వచ్చి ఆ దాసుడు ఉండుట కనుగొనిరి వెంటనే ఆయన నాయనను ఒక ఊరికి వెళ్ళుచుండగా ఆయన శిష్యులను బహుజన సమూహమును ఆయనతో కూడా వెళ్ళుచుండిరి ఆయన ఆ ఊరి గవని వద్దకు వచ్చినప్పుడు చనిపోయిన ఒకడు వెలుపలికి మోసుకొని పోబడుచుండెను అతని తల్లికి అతడొక్కడే కుమారుడు ఆమె విధవరాలు ఆ ఊరి జనులు అనేకులు ఆమెతో కూడా ఉండిరి ప్రభు ఆమెను చూచి ఆమె ఎందు కనికిరపడి ఏడవ వద్దని ఆమెతో చెప్పి దగ్గరకు వచ్చి పాడెను ముట్టగా మోయిచున్నవారు నిలిచిరి ఆయన చిన్నవాడ లెమ్మని నీతో చెప్పుచున్నానగా ఆ చనిపోయిన వాడు లేచి కూర్చుండి మాటలాడసాగాను ఆయన అతనిని అతని తల్లికి అప్పగించెను అందరూ భయాక్రాంతులై మనలో గొప్ప ప్రవక్త బయలుదేరి ఉన్నాడనియు దేవుడు తన ప్రజలకు దర్శనమును అనుగ్రహించి ఉన్నాడనియూ దేవుని మహిమ పరిచిరి ఆయనను గూచిన ఈ సమాచారము యోదయా అందంతటను చుట్టుపట్ల ప్రదేశం అందంతటను వ్యాపించెను యోహాను శిష్యులు ఈ సంగతులన్నీయు అతనికి తెలియజేసరి అంతట యోహాను తన శిష్యులలో ఇద్దరిని పిలిచి రాబోవు వాడవు నీవేనా మేము మరి యొక్కని కొరకు కనిపెట్టవలెనా అని అడుగుటకు వారిని ప్రభువునొద్దకు పంపెను ఆ మనుష్యులు ఆయన ఎద్దుకు వచ్చి రాబో వాడవు నీవేనా లేక మరి ఒక్కని కొరకు మేము కనిపెట్టవలెనా అని అడుగుటకు బాప్తీసమిచ్చి యోహాను నీ ఎద్దుకు పంపినని చెప్పిరి ఆ గడియలోనే ఆయన రోగములను బాధలను అపవిత్రాత్మలను గల అనేకులను స్వస్థపరిచి చాలామంది గుడ్డివారికి చూపు దయచేశాను అప్పుడు ఆయన మీరు వెళ్ళి కన్నవాటిని విన్నవాటిని యోహానుకు తెలిపుడి గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ఠరోగులు శుద్ధులగుచున్నారు చెవిటివారు వినుచున్నారు చనిపోయిన వారు లేపబడుచున్నారు బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని వారికి ఉత్తరమిచ్చెను యోహాను దూతలు వెళ్ళిన తరువాత ఆయన యోహానును గూర్చి జన సమూహములతో ఇలాగూ చెప్పసాగెను మీరేమి చూచుటకు అరణ్యములోనికి వెళ్ళితిరి గాలిని కదులుచున్న రెల్లునా మరేమి వెళ్ళితిరి సన్నపు బట్టలు ధరించుకొని వానినా ఇదిగో ప్రశస్త వస్త్రములు ధరించుకొని సుఖముగా జీవించువారు రాజగృహములలో ఉందురు అయితే మరేమి చూడవెళ్ళితిరి ప్రవక్తన అవును గాని ప్రవక్త కంటే గొప్పవాణినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గము సిద్ధపరచును అని ఎవరిని గూచి వ్రాయబడినో అతడే ఈ యోహాను స్త్రీలు కలిగిన వారిలో యోహాను కంటే గొప్పవాడెవడునూ లేడు అయినను దేవుని రాజ్యములో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడని మీతో చెప్పుచున్నాను ప్రజలందరును సుంకరులను యోహాను బోధవిని అతడిచ్చిన బాప్తీసము పొందిన వారే దేవుడు న్యాయవంతుడని ఒప్పుకుని కాని పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను అతని చేత బాప్తీసము పొందక తమ విషయమైన దేవుని సంకల్పమును నిరాకరించిరి కాబట్టి ఈ తరము మనుషులను నేను దేనితో పోల్చుదును వారు దేనిని పోలియున్నారు సంత వీధులలో కూర్చుండి ఉండి మీకు పిల్లన గ్రోవి ఊదితిమి కానీ మీరు నాట్యమాడరైతిరి ప్రలాపించితి కానీ మీరేడ్వరైతిరి అని ఒకరితో ఒకడు చెప్పుకొని పిలుపులాటలాడుకొను పిల్లకాయలను పోలియున్నారు బాప్తీసమిచ్చే యోహాను రొట్టె తినకయు ద్రాక్షారసము త్రాగకయు వచ్చెను గనుక వీడు దయ్యము పట్టిన వాడని మీరు అనుచున్నారు మనుష్య కుమారుడు తినుచును త్రాగుచును వచ్చెను కనుక మీరు ఇదిగో వీడు తిండిపోతును మద్యపానీయు సుంకరులకును పాపులకును స్నేహితుడును అనుచున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని సంబంధులందరిని బట్టి తీర్పు పొందునెను పరిశైలలో ఒకడు తనతో కూడా భోజనము చేయవలెనని ఆయనను అడిగాను ఆయన ఆ పరసయ్యను ఇంటికి వెళ్ళి భోజన పంక్తిని కూర్చుండగా ఆ ఊరిలో ఉన్న పాపాత్మురాలైన ఒక స్త్రీ యేసు పరసయ్యని ఇంట భోజనమునకు కూర్చున్నాడని తెలుసుకొని ఒక బుడ్డిలో అత్తరు తీసుకుని వచ్చి వెనుక తట్టు ఆయన పాదముల యొద్ద నిలువబడి ఏడ్చుచు కన్నీళ్లతో ఆయన పాదములను తడిపి తన వెండ్రుకులతో తుడిచి ఆయన పాదములను ముద్దు పెట్టుకొని ఆ అత్తరు వాటికి పూసెను ఆయనను పిలిచిన పరిసయ్యుడు అది చూచి ఈయన ప్రవక్త అయిన ఎడల తను ముట్టుకొనిన ఈ స్త్రీ యువతయో ఎటువంటిదో ఎరిగియుండును ఇది పాపాత్మురాలు అని తనలో తాను తాననుకొనెను అందుకు ఏసు సీమోను నీతో ఒక మాట చెప్పవలనని యున్నానని అతనితో అనగా అతడు బోధకుడా చెప్పుమనెను అప్పుడు యేసు అప్పు ఇచ్చి ఒకనికి ఇద్దరు రుణస్తులుండిరి వారిలో ఒకడు ఐదు వందల దేనారములను మరి ఒకడు ఏవది దేనారములను అచ్చియుండిరి ఆ అప్పు తీర్చుటకు వారి యొద్ద ఏమీ లేకపోయేను కనుక అతడు వారిద్దరినీ క్షమించెను కాబట్టి వీరిలో ఎవడో అతన్ని ఎక్కువగా ప్రేమించినో చెప్పుమని అడిగాను అందుకు సీమోను అతడెవనికి ఎక్కువ క్షమించను వాడే అని నాకు తోచుచున్నదని చెప్పగా ఆయన నీవు సరిగా యోచించితివని అతనితో చెప్పి ఆ స్త్రీ వైపు తిరిగి సీమోనుతో ఇట్ల ఈ స్త్రీని చూచుచున్నావే నేను నీ ఇంటిలోనికి రాగా నీవు నా పాదములకు నీళ్ళీయలేదు కానీ ఈమె తన కన్నీళ్లతో నా పాదములను తడిపి తన తల వెన్రుకలతో తుడిచెను నీవు నన్ను ముద్దు పెట్టుకొనలేదు కానీ నేను లోపలికి వచ్చినప్పటి నుండి ఈమె నా పాదములు ముద్దు పెట్టుకొనుట మానలేదు నీవు నూనెతో నా తల అంటలేదు కానీ ఈమె నా పాదములకు అత్తరు పూసెను ఆమె విస్తారముగా ప్రేమించెను కనుక ఆమె యొక్క విస్తార పాపములు క్షమింపబడినని నీతో చెప్పుచున్నాను ఎవనికి కొంచెముగా క్షమింపబడునో వాడు కొంచెముగా ప్రేమించునని చెప్పి నీ పాపములు క్షమింపబడి ఉన్నవని ఆమెతో అనెను అప్పుడు ఆయనతో కూడా భోజన పంక్తిని కూర్చుండిన వారు పాపములు క్షమించుచున్న ఇతడెవడని తమలో తాము అనుకునసాగిరి అందుకైనా నీ విశ్వాసము నిన్ను రక్షించెను సమాధానము గలదానవై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను దేవుడు ఈ పరిశుద్ధ లేఖనంను దీవించి ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక ఈ రోజు వాక్యం విన్నారు కదా మరికొంతమంది వినిపించండి ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రైబ్